Fin Sharp Global Academy M E C C E C BCom B B A చదివే విద్యార్థులకు number one coaching academy for C A, C M A, CIMA, A C C A, C M A U S professional courses.
మనము ఏదైనా ఒక టార్గెట్ పెట్టుకోకపోతే జీవితంలో కానీ లేకపోతే దేశంలో కానీ ప్రపంచంలో కానీ ఏమీ సాధించం. కాబట్టి ఏదో ఒక టార్గెట్ ఉండాలి. అందుకే ఇప్పుడు ఆయన టార్గెట్ పెట్టాడు ట్వంటీ ఫార్టీ సెవెన్. మనము ఆ లోపల దేశం వికసిత్ భారత్గా ఎమర్జ్ కావాలి, డెవలప్డ్ కంట్రీగా ఎమర్జ్ కావాలి ట్వంటీ ఫార్టీ సెవెన్లో. దానికి ఇంకా రీజన్ చెప్పాడు మన మోడీ గారు. ఈ ఇరవై ఐదు సంవత్సరాలు ఏదైతున్నదో భారతదేశము, మన దేశంలో యూత్ పాపులేషన్ ఉంది. ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత యూత్ ఉండదు, సీనియర్ సిటిజన్ ఎక్కువైతారు. ఆఫ్టర్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఇండియాలో కూడా సీనియర్ సిటిజన్స్ ఎక్కువైతారు. కానీ ఇప్పుడు ప్రపంచంలోనే అత్యధికమైనటువంటి యూత్ పాపులేషన్ ఎక్కడుందంటే ఇండియాలో ఉంది. ఈరోజు ఆ యూత్ పాపులేషన్ను మనం దేశ అభివృద్ధిలో భాగస్వాములు చేసి ఆ యూత్ పాపులేషన్ను దేశంలో మరి ఈరోజు అనేక రకాలుగా ముందుకు తీసుకెళ్లి వాళ్ళ యొక్క మేధస్సు ద్వారా, వాళ్ళ యొక్క శక్తి ద్వారా, వాళ్ళ యొక్క శ్రమ ద్వారా, వాళ్ళ పరిశ్రమ ద్వారా ఈ ఇరవై ఐదు సంవత్సరాలు ఆ యూత్ పవర్ను ఛానలైజ్ చేసి ఈ దేశాన్ని ఒక అభివృద్ధి చెందిన దేశంగా నిర్మాణం చేయాలి. ఎందుకంటే ఇప్పుడు ఆ యూత్ పాపులేషన్ అనుకున్నది coming twenty five years Amrit call అని ఇంకో మాట అన్నాడు. అమృత్ కాల్ మంచి సమయం ఇది, బంగారం లాంటి సమయం, మంచి సమయం ఇది. ఈ సమయాన్ని మనం అందరం కూడా ఉపయోగించుకొని ఆ యూత్ పాపులేషన్ ద్వారా దేశాన్ని అభివృద్ధి చెందిన దేశంగా ఎమర్జ్ కావాలి. ఎందుకు ట్వంటీ ఫార్టీ సెవెన్ పెట్టుకున్నాడు? ట్వంటీ ఫార్టీ సెవెన్ మన దేశానికి స్వాతంత్రం వచ్చి వంద సంవత్సరాలు పూర్తవుతుంది. ఆ వంద సంవత్సరాల పండుగ twenty forty seven fifteenth August ఏదైతే జరుపుకుంటామో ఆ రోజుకు మన దేశం గర్వంగా చెప్పాలి, మేం కూడా అభివృద్ధి చెందిన దేశంగా ఎదిగాము అని. అదే ఈరోజు మన ముందు కార్యక్రమం పెట్టాడు. ఒక విజనరీ లీడర్షిప్, దేశం ఏ రకంగా ఉండాలి, దేశ భవిష్యత్తు ఏ రకంగా ఉండాలి, దేశం ఏ రకంగా అభివృద్ధి చెందాలని ఒక విజనరీ లీడర్ నరేంద్ర మోడీ గారు ఈ యొక్క లక్ష్యాన్ని దేశ ప్రజల ముందు పెట్టారు. ఇది ఒక యూత్కే కాదు, ఈ దేశంలో హండ్రెడ్ అండ్ ఫార్టీ క్రోర్ పీపుల్ ప్రతి ఒక్కరు కూడా ఆ దిశలో అడుగేయాలి. ఒక ఇండస్ట్రీ ట్వంటీ ఫార్టీ సెవెన్లో ఇండస్ట్రీ ఎట్లుండాలి, ఎడ్యుకేషన్ సిస్టమ్ ట్వంటీ ఫార్టీ సెవెన్లో ఏ రకంగా ఉండాలి, అగ్రికల్చర్ ట్వంటీ ఫార్టీ సెవెన్లో ఏ రకంగా ఉండాలి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ యాక్టివిటీ ట్వంటీ ఫార్టీ సెవెన్లో ఏ రకంగా ఉండాలి, ఒక యూత్ పాలసీ ట్వంటీ ఫార్టీ సెవెన్కు ఏం చేయాలి, ఈ రకంగా ఆయన అనేక లక్షల మంది దగ్గర అభిప్రాయాలు సేకరించారు ఆన్లైన్లో. అందరు చెప్పన్నాడు, ఏం చేద్దాం మనం, డెవలప్డ్ కంట్రీ కావాలంటే ఏం చేయాలి. అందుకే మా క్యాబినెట్ మీటింగ్లో చర్చించిన తర్వాత కౌన్సిల్ ఆఫ్ మినిస్టర్స్ మీటింగ్ పెట్టి
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.